ఈరోజు NIZAMABAD IMA association అధ్యక్ష కార్యదర్శులు, వారి వారి బృందము, కమిటీ సభ్యులు, అదేవిధంగా తానా కమిటీ సభ్యులు మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వము భారతదేశంలో విజయం సాధించినందుకు శుభాకాంక్షలు తెలపడానికి విచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, డాక్టర్లంటే ప్రాణం పోసేవాళ్ళు, సమాజానికి ఒక ఆదర్శవంతమైన వారి జీవితము. డబ్బే సంపాదించాలనుకుంటే డాక్టర్ కావాల్సిన అవసరం లేదు. ఒక ఇంజనీరో లేకుంటే సాఫ్ట్వేర్ అయితే ఇంతకు నాలుగింతలు సంపాదించవచ్చు వారందరూ కూడా. కానీ అప్పుడప్పుడు కొన్ని కొన్ని శక్తులు వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. దానివల్ల ప్రొఫెషన్ మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. జెన్యున్గా వారి ప్రాక్టీస్ సమాజానికి సేవ చేయాలని నేను కోరుతా ఉన్నా. తప్పకుండా మా సహకారము, ఎంపీ గారిది, ఎమ్మెల్యే గారి సహకారము ఎప్పుడు ఎప్పుడైనా కానీ ఐఎంఏకు ఉంటుందని తెలియజేస్తూ, మరొకసారి వారు వారి ప్రొఫెషన్లో సమాజానికి మంచి సేవ చేయాలని, నిజామాబాద్లో ఐఎంఏ అంటే ఒక మంచి గుర్తింపు ఉన్నది, ఇంకా రావాలని నేను కోరుకుంటా ఉన్నా.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నిజామాబాద్ శాఖ మా ప్రెసిడెంట్, కోశాధికారి మరి ముఖ్య కార్యదర్శి బృందంతో Telangana Hospital Association Nursing Homes and Association సమిష్టంగా ఈరోజు మా ప్రియతమ ఎమ్మెల్యే గారికి ఫెలిసిటేట్ చేయడానికి వచ్చాము. ఇది లాంగ్ స్టాండింగ్ పెండింగ్గా ఉండింది. ఆయన ఎమ్మెల్యే పదవి వచ్చినప్పటి నుండి మేము మాకు ఛాన్స్ దొరకలేదు. ఈరోజు డబుల్ ధమాకా లాగా రెండు కలుపుకొని కంగ్రాచులేషన్ చెప్దామని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారికి ఫెలిసిటేషన్ చేశాము. మేము ఐఎంఏ తరఫు నుండి ఎమ్మెల్యే గారిని కలిసినాము. ఈరోజు ఎమ్మెల్యే గారిని ఫెలిసిటేట్ చేశాము on behalf of I M A and TANA. ధన్యవాదాలు.
ఐఎంఏ తరఫు నుంచి అధ్యక్షుడు మరియు సెక్రటరీ మరి అందరూ ఐఎంఏ మెంబర్స్ అందరు కలిసి ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారిని మేము సన్మానించి గ వారితో అపాయింట్మెంట్ తీసుకొని వారిని సన్మానించి వారి సేవలు అందరికీ అవసరమని, మా ఐఎంఏకు సహాయం కూడా అవసరమని వారిని వేడుకోవడం జరిగింది. చాలా బాగా వారు స్పందించారు. అండ్ ఐఎంఏ సహకారాలు ఎప్పటికీ ఉంటుందని చెప్పారు. మేము కూడా ప్రజలకు సేవ చేయడానికి చాలా ముందుకు ముందుకు వస్తామని చెప్పాము. వారు కూడా సంతోషపడ్డారు. వారి కృతజ్ఞతలు తెలియజేసినాము.